కంప్లీట్గా పెట్టేసేసుకొని కన్ను ఇట్లా ఓపెన్ చేసేసి కంప్లీట్గా పైకి అంటాం.
ఓకే
ఓపెన్ చేసి క్లోజ్ చేస్తున్నారంటే లోపల ఆటోమేటిక్గా ఏంటి అనేసి అంటే మీకు చక్కగా అంటే కన్ను ఎప్పుడైతే క్లీన్ చేసుకుంటారో ఈ కన్నుకి ఈ కన్నుకి డిఫరెన్స్ తెలుస్తుంది.
ఓకే
ప్లస్ ఇటు పక్కన బ్రెయిన్ అంతా కూడా చక్కగా ఫ్రీ అయినట్టు తెలుస్తుంది సార్ ఒక్కసారి.
వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇలాంటి ఇంకొకలా నేను విన్నాను,
సార్ సార్
కానీ will follow.
అది Yeah sure ఇట్లా పెట్టేసేసుకోండి లేదా
కూర్చుని అచ్చా ఓకే.
సరే కన్నుకి ఇట్లా టచ్ చేసి పైకి లేపేసేయండి సార్.
ఎంతసేపు ఉండాలి అలా?
అట్లా జస్ట్ అట్లా ఓపెన్ చేసి కన్నుగుడ్డు జస్ట్ అట్లా రొటేట్ చేయండి సార్ చాలు. రొటేట్ చేశాక కొంచెం అట్లా కిందకి దింపేస్తే సరిపోతుంది సార్. జస్ట్ ఆ లోపల ఉన్న ప్రెషర్స్ అన్నీ కూడా తీసేస్తుందండి అది.
చాలా అవసరం.
ఇది కన్నుని మామూలుగా ఏంటంటే నేత్రశుద్ధి అంటాం సార్. ఇది కళ్ళు అంతా కూడా ఏంటంటే న్యాచురల్గా యాక్టివ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది సార్ ఇది.
నేను ఇంకొకలా దీన్ని లాంగ్ ఎగో చెన్నైలో విన్నాను, కానీ ఇది బాగుంది.
సార్ ఆహాహా ఓకే
ఆయన ఏం చెప్పారంటే ఒక ఒక వెడల్పాటి పాత్రలో నిండుగా నీళ్లు పోసి
ఫేస్ మొత్తం దాంట్లో పెట్టేసేసి యా రైట్ రైట్ సార్, కరెక్టే సార్.
పెట్టేసి అలా చూడమన్నారు. కదా
అది అంటే అది అందరికీ సాధ్యపడదు కదా అనేసి అని చెప్పి మినిమైజ్ సార్ అంతే.
కాదు, ఇది బాగుందిగా, అక్కలే అక్కలే.
మరి అప్పుడు బ్రీతింగ్ ఎలా? అలా అలా మొత్తం ఫేస్ అంతా పెట్టేస్తే బ్రీతింగ్
అదే సార్. లేదు సార్, ఇబ్బంది ఏం లేదు సార్, చేసుకోవచ్చు. బ్రీతింగ్ జస్ట్ అంటే హోల్డ్ చేసేసి లోపల పెడతాం, కళ్ళు ఓపెన్ చేస్తాం. సో that ఏంటంటే లంగ్ యాక్టివేషన్, I activation రెండు అవుతాయి. అది ఈ రెండు కూడా సార్.
దీన్ని కూడా చేసుకోవచ్చు.
ఇది మీరు కన్ను అట్లా పెట్టి పైన యాక్టివ్ చేయగానే మీకు ఆటోమేటిక్గానే తలలో స్ట్రెస్ దిగిపోయినట్టు తెలుస్తుందండి. చక్కగా అసలు అంటే ఈ కన్నుకు ఆ కన్నుకి మనకి చక్కటి డిఫరెన్స్ తెలుస్తుంది సార్. ఇది దీన్ని నేత్రశుద్ధి అంటాము. సో ఇందులో సీనైన్ అని చెప్పి మెడిసిన్ వేస్తాం సార్. ఇది యాంటీ ట్రామాటిక్. సో ఇంటర్నల్గా మనకి కళ్ళ లోపల ఉండే షాక్స్ ఇవన్నింటినీ కూడా బయటికి యాక్టివ్ చేస్తుంది. అండ్ కళ్ళు డైరెక్ట్లీ ఇంటర్ అంటే directly related to liver sir. So ఈ లివర్ యాక్టివేషన్ బాగుండటానికి కూడా మనకి కళ్ళు హెల్ప్ చేస్తాయి. అండ్ లివర్లో ఏదైనా ప్రాబ్లం ఉందంటే కళ్ళలో చెప్పేసేయచ్చు. అంటే మీకు ఒకప్పుడు ఏంటంటే సార్, ఫస్ట్ ఫస్ట్ డాక్టర్ దగ్గర అంటే మీకు తెలిసిన విషయమే, ఫస్ట్ ఫస్ట్ రాగానే నాడి ఆటోమేటిక్గా ఇచ్చేవాళ్ళు.
అవును.
అప్పుడు జాండీస్ వచ్చినప్పుడు ముందు కళ్ళే ఇండికేట్ చేస్తాయి వస్తాను.
Exactly, yeah yeah of course నేను మర్చిపోయాను, but still well said sir. So అట్లాగా కళ్ళు వచ్చేసేసరికి ఏంటంటేనండి లివర్లో లివర్ ఎట్లా ఉంది అని తెలుసుకోవాలి అనేసి అంటే కళ్ళను చూస్తే లివర్ చెప్పేసేయచ్చు, ఎటువంటి టెస్ట్ అవసరం లేదు. అదే రకంగా యాంజియోగ్రామ్ అని చెప్పి టెస్ట్ ఒకటి చేస్తారు కదండి సార్. సో ఆ యాంజియోగ్రామ్ టెస్ట్ అవసరం లేకుండా నాలికను చూస్తే ఎక్కడ బ్లాక్ ఉంది, ఎంత బ్లాక్ ఉంది, ఏ వెజల్లో బ్లాక్ ఉంది, ఎంత పర్సంటేజ్ బ్లాక్ ఉంది అని కూడా చెప్పేసేయచ్చు
ఎందుకు మీరు చెప్పింది ఎంత సత్యం అంటే, చిన్నప్పుడు మాకు ఒక తాతగారు ఉండేవారు, ఆయుర్వేదం రంగనాథం గారిని.
సార్. సార్
వెళ్ళగానే చేయించాక నాలుగు తెరు అనేవారు. చూసాక
Right sir.
అని ఏదో పొట్లం కలిపి నోట్లో వేసి మళ్ళీ పొట్లాలు కట్టించి, మీ అమ్మకి చెప్పు తేనెతో కలిపి తాగాలి, ఇవాళ భోజనం చేయకు అని చెప్పేవారు. అలాగే అండి అని వెళ్ళిపోయేవారు. అని చెప్తున్నా.
ఈరోజు ఒకదాన్ని డయాగ్నైజ్ చేయడానికి వంద మిషన్లు అవసరమైనవి.
Right sir.
వాళ్ళు సింపుల్గా నాలుక చూయించి కళ్ళు చూసి చెప్పేవాళ్ళు.
అబ్బే నీ నీ నీకు ఎడం పక్కో మిషను కుడి పక్కో మిషను.
అంతే. అంటే కొన్ని అన్ని చేసినా కూడా ప్రాపర్గా రూట్ కాజ్ ఐడెంటిఫై చేయట్లేదు సార్.
చేయలేదు చేయలేదు.
మీకు ఇందాక చెప్పలే, ఇంగ్లీష్ వైద్యం ఓన్లీ గాల్లో గాల్లో వాళ్ళే చెప్పారు.
సార్ అదే
మీరు రాజీవ్ దీక్షిత్ మాటలు వింటే మీకు అర్థం.
అదే.
అన్నీ ఊరికే ప్రయోగం అంతే. గాల్లో దీపం, అరే మనం ఇసిరే తగిలిందని చెప్పడమే.
కాకపోతే మనకు కావాల్సింది ఏంటంటే స్పీడ్ కావాలి, తొందరగా కావాలి.
తొందరగా ఇప్పుడు మీరు గమనించండి, తొందరగా రికవర్ అయిపోయి ఫాస్ట్ ఫుడ్ అని ఉంటాయి కదా, ఫాస్ట్ ఫుడ్ తిన్నోళ్ళు ఫాస్ట్గా రోగం తగ్గించుకున్న వాళ్ళు ఫాస్ట్గా చచ్చిపోతున్నారు.
అది
అన్నీ ఫాస్టేగా, రోగం ఫాస్టు, రికవరీ ఫాస్టు, తినేది ఫాస్టు, చచ్చేది ఫాస్ట్. మన పెద్దవాళ్ళు చెప్పలేలే, నిదానమే అది మన విధానం.
ఇప్పుడు మనకు ఆ ఓపిక లేని తిప్పలే ఇదంతా కూడా.
పర్లేదు, ఓపిక లేకపోతే భూమి కూడా నీ మీద ఏం ఓపిక పెట్టుకోదు, ఓపిక పెడితే నిన్ను తొందరగా కలుపుకుంటుంది. అందుకని మన పెద్దవాళ్ళు చెప్పింది వింటే మన మంచిది, మనకి మంచిది, మనకి మంచిది. నాన్న అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
చూడండి, ఈ ఎవరింట్లో కొబ్బరి చెట్టు ఉంటే వాళ్ళకి బీపీ సమస్యలు లేనట్టే అని చెప్పారు. ఎందుకు లేవు, ఎందుకు ఉండవంటే ఈ కొబ్బరి పువ్వులు పడతాయి కదా, ఈ కొబ్బరి పువ్వుల్ని కొంచెం అలా నేతిలో వేపేసి దాన్ని పొడి చేసేసి దాన్ని మనం ఏ తేనెతోనో తీసుకుంటే బీపీ లెవెల్స్ అన్నీ లెవెల్ లెవెల్లో ఉంటాయి. నేరేడు దేనికి వాడతారు తెలుసుగా,
షుగర్కి బ్లడ్ ప్యూరిఫికేషన్.
బోల్డిట్లకి. అలా ఇందాక శ్లోకం చెప్పాను, అందరూ చెప్పండి. అమంతరమక్షరం నాస్తి
అమంత్రమక్షరం నాస్తి
నాస్తి మూలమనౌషధం
నాస్తి మూలమనౌషధం
అయోగ్యో పురుషో నాస్తి
అయోగ్యో పురుషో నాస్తి
యోజకస్తత్ర దుర్లభ.
యోజకస్తస్త దుర్లభః.
అంటే ఏంటండి, ప్రతి ప్రతి అక్షరం మంత్రమే, ప్రతి చెట్టు బెరడు ఔషధమే, ప్రతి వ్యక్తి పనికొచ్చేవాడే. కానీ చివరిది ఏంటంటే యోజకస్తత్ర దుర్లభ అంటే దాని అర్థం ఇవన్నీ కనిపెట్టేవాడు లేడు అని. ప్రతిదీ ఉపకారమే, ప్రతిదీ. మనం ఇవన్నీ వదిలేసాం, వదిలేసి ఎక్కడికో పరిగెడుతున్నాం, యముడు కూడా మన వెనకాల పరిగెడుతున్నాడు. దోషం అయిందా మందా?
Hundred percent
చూడండి, చిన్నప్పుడు దెబ్బ తగిలితే అమ్మ గబగబా ఏం చేసేది? ముందు గుడ్డతో చుట్టి ఒరే వెళ్ళి ఆ పోపుల డబ్బా తేమనేది. ఏమేసేది చెప్పండి? దెబ్బ తగలగానే అయితే కాఫీ పొడి, లేకపోతే పసుపు, లేకపోతే కవిరి, లేదా అర్జెంటుగా తమలపాకులో ఏ తులసాకులో ఉంటే ఇలా నలిపేసి వేసేది.
పసుపు
లేదా ఐదు చదివిన మా అమ్మ అంత వైద్యం చేస్తే మనమేమో ప్రతిదానికి టెస్ట్లు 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 అంటే తొందరగా డస్ట్లో కలిసిపోతాం కదా. కొంచెం తట్టుకునే ఓపిక లేదు. ఓ తిట్టు తిట్టకూడదు. తొమ్మిదో తరగతి అమ్మాయి సూసైడ్, ఏడో తరగతి అబ్బాయి సూసైడ్. ఏంది తిట్టకూడదా? నేను తిట్టకూడదా? తిట్టకూడదా? ఏ ఎందుకు తిట్టకూడదు? ఏం పొడిచావని? ఏం పేరు నీ పేరు?
ముఖేష్.
ముఖేష్ అడ్డగాడిదా అన్నాను. ఏమైంది? బొక్కపడిందా? చూపించు. ఏం బొక్కపడలేగా? మరి ఎందుకు తిట్టకూడదు నిన్ను? నాన్న తిట్టచ్చా? మీ నాన్న తిట్టచ్చా తిట్టకూడదా నిన్ను?
తిట్టు.
తిట్టచ్చా? అమ్మాయి కొట్టండి. లవ్ you రా. అది తిరిగేసుకో. నాన్న పెట్టడానికైనా తిట్టడానికి కూడా కదా, అవునా? నాన్న డ్రెస్ కావాలి, నాన్న అడుగుతారా? నాన్న సైకిల్ కావాలి. ఏ నాన్న తిట్టకూడదా? మనకు కావాల్సిందన్నీ కొనివ్వడానికి పనికొస్తారా నాన్న? ఓ ఎప్పుడన్నా పీకచ్చా ఒకటి? ఎప్పుడన్నా పీకచ్చా ఒకటి? కొట్టారా కొట్టలేదా? ఆడికి అక్కర్లేదు. మామూలు కొట్టారా మీ నాన్న కొట్టలేదా ఎప్పుడన్నా?
కట్టారు.
అమ్మాయి అయితే పర్లేదు, మన పార్టీ మన పార్టీ. కొట్టచ్చా కొట్టకూడదా?
కట్టచ్చు.
ఎందుకు కొట్టచ్చు చెప్పు, ఎందుకు కొట్టచ్చు?
తప్పు చేసింది.
చేస్తాగా మనం దోళంగా దోళ పని చేస్తాంగా. అది చేసినప్పుడు వేయచ్చా వేయకూడదా? వాడు పీకచ్చా? పీకపోతే లైన్లో ఉంటావు ఏంట్రా మనం, అవునా? ముఖేష్ ముఖం ఇలా ఉంటుంది ఏంటి? కాబట్టి నాన్న కొట్టచ్చు, నాన్న తిట్టచ్చు, అమ్మ అయినా వాడు పీకచ్చు. అప్పుడే మనం లైన్లో ఉంటాం. మనం లైన్లో ఉంటాం అంటే
లైన్ ఉంటాయి.
లైన్ అంటే స్పెల్లింగ్ ఏంటి?
లైన్ లైన్ లైన్
ఎల్ఐ అంటే ఈ లైను. మరి ఎల్ఐఓఎన్ అంటే
లయన్,
లయన్ అంటే
లైన్.
సింహం,
సింహం.
లైన్.
సింహం.
అమ్మో నాన్న అలా పీకితే మేస్తారో, మనం లైన్లో ఉంటాం, లైన్లో ఉంటాం. బాగుందా? ఉందా? చెప్పండి అందరూ. మాతృదేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వే జనా సుఖినో భవంతు.
అతిథి దేవో భవ, సర్వే జనా సుఖినో సమస్త సన్మంగళాని సంతు.
సమస్త సన్మంగళాని సంతు.
లోకా సమస్త
లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మంగళగిరి పానకాల లక్ష్మీనరసింహదేవ భగవాన్ కి, నవులూరు భక్త బృందకి గోవిందా.
జై. జై. గోవిందా.
ఏ మీ ఊరి పేరు ఏంటి? మీ ఊరి పేరు?
మీ ఊరు పేరు నానా?
మీ ఊరు
అవును సార్, అక్కడ కర్నూలు.
కర్నూలా? అమ్మో, అంత దూరం నుంచి వచ్చారా?
ఎయిమ్స్లో ఎల్లమ్మ జాబ్ వచ్చింటే ఇక్కడికి వచ్చాను.
Great, very good, very good, very good.
కాళ్ళకి దండం.
దండం
అలా ఒరే పర్లే, ముట్టుకోకుండా దాన్ని పెట్టాలి. చూడు, నాన్న కూడా చెప్తారు. అలాగే మనం పొద్దున్నే రమ్మన్నారు కదా, స్నానం చేయకుండా రాకూడదు, స్నానం చేసి రావాలి, అంత బద్ధకం ఉండకూడదు. అర్థమైందా? ఈ వైద్యం దైవీ వైద్యం. అర్థమైందా? మన మన జీవితంలో ప్రతీదీ దైవీ సంబంధమైనటువంటిది. అర్థమైందా? స్నానం చేయకుండా పాచిమోహంతో వచ్చేయకూడదు. దానివలన మనకి మంచిది, మన శరీరం ఫ్రెష్గా ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది. అదేనా? ఏదో ఇప్పుడు అంట్లు తోముకోవాలి, అయ్యాక స్నానం చేస్తారు. నువ్వు ఆ పని చేయట్లేదే ఇప్పుడు ఏమైంది? ఇలాంటి చోటకి, అందులో మంచి రోజు, ఉత్తమమైన రోజు కాబట్టి ఖచ్చితంగా మన ఆరోగ్యం కోసం మనం మన మీదే మనకి ప్రేమ లేకపోతే ఇంక మనం ఎవరిని ప్రేమిస్తాం చెప్పండి? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ అందరికీ కొన్ని కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు అవి ఇస్తారు, తీసుకోండి. అలాగే అలాగే.